అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్న మీ మనసులోని మాట చెప్తారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయము. శుభవార్త కూడా అందుకోవచ్చు. ఏది జరిగినా మీ మంచికి అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు రాశివారు చేసిన ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం వరించబోతుంది. విద్యార్థిని విద్యార్థులు చక్కని విజయాన్ని అందుకోబోతున్నారు. ఉన్నత విద్యను అభ్యసించాలనేటటువంటి, విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి వారి కోరికలు నెరవేరడానికి ఇది మంచి సమయంగా ఉంది. వారికి ఉన్నటువంటి ఆటంకాలు, ఆర్థికపరమైన సమస్యలు తొలగించబడ్డానికి మార్గాలు అనేవి ఈ రోజు లభిస్తాయి. పెద్దల ఆశీర్వాదంతో కొత్త పనులు ప్రారంభించట కారణంగా అయితే ఈ రోజు మంచి ఫలితాన్ని అయితే పొందబోతున్నారు. మంచి పని యొక్క మంచి ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. అనవసరమైనటువంటి వాదోపవాదాలు, చర్చలకు ఈ రోజు దూరంగా ఉండండి. మరియు ఇంట్లో అయినా సరే, బయట అయినా సరే, ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు ఈరోజు మరి ఎక్కువగా సంభాషించకుండా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. తగు జాగ్రత్తగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా ఎవరితో కూడా కుటుంబ సమస్యల గురించి, ఈరోజు మీ కుటుంబ సమస్యల గురించి చర్చించకండి. మీలో ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు మీరు మాత్రమే ఈరోజు పరిష్కరించుకోగలుగుతారు. మీ సామర్థ్యాన్ని మీరు ఖచ్చితంగా ఈరోజు గుర్తించాలి. మీ మీద మీకు నమ్మకం అనేది, విశ్వాసం అనేది ఈరోజు పెరిగినట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని అందుకుంటారు. విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి లేదా విదేశాలకు వెళ్ళి వ్యాపారం ప్రారంభించాలి అనేటటువంటి ఆలోచనలలో ఉన్నవారికి కూడా ఈరోజు మరి వారికి కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు బంధువులతోటి ఉన్నటువంటి ఎటువంటి తగాదాలైనా సరే ఈరోజు పరిష్కార దిశగా సాగే అవకాశాలు ఉన్నాయి. మాటలు చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు అయితే కొంతమంది చేయడం ద్వారా మరి తప్పకుండా వాటిలో మరి సఫలీకృతం అవుతారు. ఈరోజు వాదోపవాదాలు, చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలను అయితే చేయవలసి ఉంటుంది. సమస్యలు ఏ విధమైనటువంటి సమస్యలైనా సరే ఈరోజు తొలగించబడతాయి. అయితే భార్యాభర్తల మధ్య పాత సమస్యలు ఏమన్నా ఉన్నా, గొడవలు ఉన్నా కూడా వాటిని తొలగించుకోవడం అనేది చాలా ఉత్తమము. దాని ద్వారా వారు చక్కని ఫలితాలను అయితే పొందే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ రాశి వారికి ఎటువంటి మరి అనారోగ్య సమస్యలైనా సరే మందులను సేకరించడం ద్వారా కాస్త ఉపశమనం అయితే లభిస్తుంది. చింతించవలసిన అవసరం ఏమాత్రమూ లేదు.
అవి మానసికంగా ఒత్తిడికి గురవుతున్నటువంటి వారు ఒత్తిడిని తొలగించుకోవటం కొరకు ఈరోజు ధ్యానం లేదా ప్రాణాయామం చేయండి. చాలా ఉపశమనం అనేది లభిస్తుంది. దాని నుండి విముక్తి అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీ జీవన ప్రమాణాలను కూడా మెరుగుపరుచుకునే అవకాశాలు ఈరోజు లభిస్తున్నాయి. ప్రతి రంగంలోనూ మీ కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు అయితే లభించబోతుంది. ఇక మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఏదో ఒక విషయం గురించి మీ వాదనలకు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త మీరు ఈరోజు మాటలను అదుపులో పెట్టుకొని మృదువుగా ప్రేమగా సంభాషించడానికి ప్రయత్నం చేయండి. తేడాలు రాకుండా చూసుకోండి. లేకపోతే మాత్రము అనవసరంగా సమస్యల్లో పాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏదైనా సరే మీరు యాత్రకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే ఈరోజు రద్దు చేసుకోండి. ఈరోజు ఈ రాశివారు విందు వినోదాలకైతే వెళ్ళడం వలన మరి ఆరోగ్య విషయంలో కాస్త సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నరదృష్టి తగిలి నరదృష్టి కారణంగా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మరియు ఈరోజు రాశివారి ఎటువంటి సమస్యలైనా సరే భార్య భర్తలు ఒకరినొకరు చర్చించుకోవడం ద్వారా తొలగించుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహారం విషయాల్లో చూస్తే బయట ఆహార పదార్థాలను తినకుండా ఉండాలి. మరియు ఎక్కువగా నూనెలో వేయించిన ఆహార పదార్థాలను, జంక్ ఫుడ్స్ను నియంత్రించాల్సి ఉంటుంది. చిన్నపిల్లల ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టండి. మరియు మహిళలకు ఉన్నటువంటి మలి నొప్పుల సమస్య లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటి నుండి కూడా ఈరోజు విముక్తి అనేది లభించడానికి, ఉపశమనం అనేది లభించడానికి గులాబీ రంగు దుస్తులను ధరించండి లేదా గులాబీ రంగు దుస్తులను దానం చేయండి. ఇలా చేయటం వలన, దత్తాత్రేయుని పూజించటం వలన శుభప్రదంగా ఉంటుంది, దోష నివారణ జరుగుతుంది. పరిహారంలో శివయ్యకు రాగి పాత్రలో నుంచి నీరు పోసి తెల్ల గంధం సమర్పించాలి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా శుభవార్తలు అందుతాయి, దోషాలు నివారణ అవుతాయి, మీకు మంచి ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి. 78% వరకు అదృష్టాలు లభిస్తుంది. నా వివాహితుల శుభవార్త అందుకుంటారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగబోతున్నది. ఇక నా వివాహితులైతే ఖచ్చితంగా అత్తమామల తరపు నుండి ఆర్థిక ప్రయోజనాలను అయితే పొందబోతున్నారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.